స్ట్రైట్ వెళ్ళిపోదాం.
స్ట్రైట్ వెళ్ళిపోదాం.
వెహికల్స్.
మన వాళ్ళే కదా. మంత్రి గారు వచ్చారు, ఎట్లా ఉన్నారు? అందరూ బాగుంటా ఉన్నారు.
నేను కాదు.
ఏం కావాలి నీకు? రోడ్లు శాంక్షన్ చేయిస్తామా? రోడ్లు శాంక్షన్ చేయిస్తాం, కొంచెం టైం ఇవ్వండి.
500 రూపాయలు
జరుగుమా.
6,000 డబల్ చేశారు. అందుకే ఇప్పుడు ఇంతకుముందు 3,000 రూపాయలు వస్తే 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక రూపాయి పెంచలా. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు కడప నియోజకవర్గంలో మన శాసనసభ్యులు మాధవిరెడ్డి గారు యొక్క సారథ్యంలో మా శ్రీనివాసరెడ్డి గారు మన జిల్లా ఏదైతే మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి ఏ వీధికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి స్పందన, ఈ సంవత్సర పరిపాలన పట్ల పూర్తి స్థాయిలో సంతృప్తి ప్రజలందరూ కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే మనం చూసాం, ఏదైతే పింఛన్ మరి గతంలో 250 రూపాయలు చొప్పున 5 సంవత్సరాలు పట్టింది 1000 రూపాయలు పెంచడానికి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరమే మరి 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, అదేవిధంగా బెడ్ రైడింగ్లో ఉంటే 10,000, 15,000 రూపాయలు కూడా పింఛన్ అందించి ఈవేళ గడప దగ్గరికే పింఛన్ అందిస్తున్నారనేటువంటి ఒక సంతృప్తి, తృప్తి ఈవేళ ఆ యొక్క వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల్లో కలుగుతున్నటువంటి పరిస్థితి.
అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా 13,000 రూపాయలు మరి బిడ్డకి, 2,000 రూపాయలు స్కూల్ అకౌంట్కి చొప్పున మరి తల్లుల అకౌంట్లో పడుతూ ఉన్నాయనేటువంటి ఒక ఆనందం. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మరి ఆ రోజు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అమ్మఒడిస్తామని చెప్పారు. ఆ రోజు భారతీరెడ్డి గారు కూడా ప్రతి వాడవాడికి ఇంటింటికి వెళ్ళి ఒక బిడ్డని బడికి పంపితే 15,000 రూపాయలు, ఇద్దరు బిడ్డల్ని బడికి పంపితే 30,000 రూపాయలని ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడమ తిప్పి ఒక బిడ్డకే 13,000 ఇచ్చి మోసం చేసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి, ఇద్దరు బిడ్డలుంటే 26,000, ముగ్గురు బిడ్డలుంటే 39,000, నలుగురు బిడ్డలుంటే 52,000, ఐదుగురు బిడ్డలుంటే 65,000 రూపాయలు. ఈ రకంగా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తూ ఉన్నారు. గతంలో మొదటి సంవత్సరం మాట నుంచి 5 సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఈవేళ 16,500 టీచర్ల పోస్టుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం భర్తీ చేస్తుందనేటువంటి ఒక ఆనందం. గతంలో ఒక గ్యాస్ సిలిండర్ కొనాలి అని అంటే 1000-1200 రూపాయలు వెచ్చించవలసినటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఈవేళ ఉచితంగా మా ఇంటికి అందజేస్తున్నారనేటువంటి సంతోషం ఈవేళ మహిళలు. అంటే ఈ రకంగా ఈ మొదటి సంవత్సర కాలంలోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్తూ అన్నదాత సుఖీభవన్ కూడా 20,000 రూపాయలు పెట్టుబడి సాయంగా కేంద్రం మరి ఇచ్చిన వెంటనే అది కూడా మొదలుపెట్టేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం. ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ఫ్రీగా, వారు ఏదైతే టికెట్ లేకుండా ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఇవన్నీ కూడా మరి అమలు చేసేటువంటి విధంగా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ, మరొక పక్కన రాజధాని లేనిటువంటి రాష్ట్రానికి రాజధాని నిర్మాణం చేసుకుంటూ, మరొక పక్క పోలవరాన్ని పూర్తి చేసి అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు కూడా గోదావరి వరద జలాలు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ, ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినటువంటి పరిశ్రమలు పారిశ్రామికవేత్తలను మళ్ళీ ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు యువతకు కల్పించాలనేటువంటి ఆలోచన. ఈ రకంగా మరి అభివృద్ధి సంక్షేమాన్ని ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తించే పూర్తి స్థాయిలో సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గత 5 సంవత్సరాల పాలనంతా కూడా ఈ రకమైన అభివృద్ధి సంక్షేమం మనం చేస్తే గత 5 సంవత్సరాల పాలన అంతా కూడా దోపిడీ, లూటి, అరాచకత్వం, నిరంకుశత్వం, కక్షలు, కేసులు, వేధింపులతోటే 5 సంవత్సరాల పాలన సాగినటువంటి పరిస్థితిని కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
ఈరోజు ఇంత సంక్షేమ అభివృద్ధిని మనం చేస్తూ ఉంటే ఆ రోజంతా కూడా ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి రాజప్రసాదం వదిలి ఒక్క అడుగు బయటికి పెట్టేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఎప్పుడైనా నూటికో కోటికో ఒక్కసారి బయటికి రావాలని అంటే 30 యాక్ట్ అనేవాడు, 144 సెక్షన్ అనేవాడు, హౌస్ అరెస్టులు అనేవాడు, ముందస్తు అరెస్టులు అనేవాడు, బ్యారికేడ్ల మాటున పరదాల మాటున ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. హెలికాప్టర్లో ఆకాశంలోకి వెళ్తూ మరి కింద ట్రాఫిక్ని కూడా రోడ్ల మీద కంట్రోల్ చేసినటువంటి పరిస్థితిని కూడా ఆ రోజునటువంటి పాలనలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. మరి సమయమంతా ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి పాలకులు ఎట్లా గడిపారయ్యా అని అంటే, ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఈరోజు సెక్రటేరియట్కి మీరు వస్తే మరి వేళ సచివాలయం అంతా కూడా కలకల్లాడుతూ ఉంది, అటు ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఇటు మంత్రుల వరకు. ఆ రోజు 5 సంవత్సరాల్లో ఏ ఒక్క మంత్రి కూడా సెక్రటేరియట్కి అడుగుపెట్టినటువంటి పరిస్థితి లేదు. మరి ఈ రకంగా సంక్షేమ అభివృద్ధిని పక్కన పెట్టి ప్రజల దగ్గరికి పోకుండా ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి మంత్రులు చేసినటువంటి పనులు ఏంటయ్యా అంటే, ఏ రోజు లిక్కర్లో ఎంత వస్తుంది, ఏ రోజు ఇసుకలో ఎంత వస్తుంది, ఏ రోజు విలువైనటువంటి భూముల్ని అమ్ముకుంటే మనకు ఎంత వస్తుంది, ఏ రకంగా గనుల్ని కబ్జా చేస్తే ఎంతకు వస్తుంది, ఇటువంటి రోజువారీ లెక్కలు, రోజువారీ నెలవారీ మరి దోపిడీ లూటీ మీదే ఆ రోజు ప్రభుత్వం అంతా కూడా దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. దానిలో భాగంగానే మీరు చూస్తారు లిక్కర్కి సంబంధించి మరి ఆ రోజు పెద్ద ఎత్తున దోపిడీ ఏదైతే లూటీకి పాల్పడి మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర మాట్లాడుతూ చిలక పలుకులు పలుకుతూ ఉన్నాడు. ఆయన చాలా ఆశ్చర్యం కలిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన శాఖ ఏ మంత్రిగా పనిచేశారో ఎవరు చెప్పలేరు, కానీ పెద్దిరెడ్డి పేరు చెప్తే దొంగ ఓట్లు వేసేటువంటి శాఖ మంత్రిగానే ఆయన పేరు ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు నేను తిరుపతి ఉప ఎన్నికల్లో కూడా చూసాం, ఏదో ముఖ్యమంత్రి గారి సభకు తీసుకొచ్చినట్లుగా తండోపతండాలుగా బస్సులు పెట్టి పొరుగు రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఏ రకంగా అయితే ఆయన మరి దొంగ ఓట్లు వాళ్ళకి ఏదైతే ఐడి కార్డులు దొంగ ఐడి కార్డులు తయారు చేసేటువంటి కార్యక్రమం కానీ, అదేవిధంగా ఏదైతే ఆయన కూడా పర్యావరణ శాఖ అటవీ శాఖ మంత్రిగా చేశారు నాకు తెలుసుండి. నేను కూడా చూశాను, ఏదైతే గాలేరు నగరి జిఎన్ఎస్ఎస్ని హంద్రీనివాకి లింక్ చేస్తానని చెప్పి ఆ రోజు మరి వందల కోట్ల రూపాయలు దోపిడీ, అందులో భాగంగా 3 రిజర్వాయర్లు, ఎక్కడా కూడా ఆ రిజర్వాయర్లకి భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులకి ఒక్క రూపాయి వాళ్ళకి పరిహారం నిమిత్తం ఇవ్వాల. కానీ ఆ యొక్క రిజర్వాయర్ల పేర్లు చెప్పి వందల కోట్ల రూపాయలు వీళ్ళు మరి డ్రా చేసుకొని మరి ఆ యొక్క దోపిడీ చేసినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా మీకు నీతి నిజాయితీ ఉంటే ఆ రోజు ఆ రిజర్వాయర్లకు సంబంధించి ఏదైతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదని చెప్పి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆ రోజు 75 కోట్ల రూపాయలు ఫైన్ విధించింది. నేను అడుగుతూ ఉన్నా, మరి ఏదైతే ఆ జిఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ లింక్కి సంబంధించినటువంటి ఆ రిజర్వాయర్ల పనులు మీరు చేస్తున్నప్పుడు, ఎందుకంటే మీ కాంట్రాక్టరు, మీ పిఎల్ఆర్, మీ కాంట్రాక్టరు, మీ ఏజెన్సీ, మీ భాగస్వామ్యంలో పనులు చేశారు. మరి మీ భాగస్వామ్యంలో మీరు పనులు చేసి బిల్లులు చేసుకున్నప్పుడు ఏదైతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అంటే నీ శాఖ అది, ఏదైతే యొక్క పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా ఉండి నీకు శాఖకు సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా తీసుకోకుండా లూటీ చేశావు అని అంటే ఈవేళ మీకు నైతిక బాధ్యత లేదా అని అడుగుతూ ఉన్నాం. మరి ఆ రోజు ఎన్జిటి 75 కోట్లు ఫైన్ విధిస్తే మరి ఆ సొమ్ము నీ సొంత జేబులోంచి కట్టావా, లేకపోతే ప్రజల సొమ్ముని నువ్వు కట్టావా? అంటే ఈ రకంగా పనులు చేయకుండానే దోపిడీ లూటీ చేశారు. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండానే పనులు చేసి ఏదైతే యొక్క ఎన్జిటి విధించినటువంటి ఆ ఫైన్స్ కూడా ప్రజల సొమ్ము నుంచే కట్టించినటువంటి పరిస్థితి మీరు ఈరోజు చిలక పలుకులు మాట్లాడడం. మే ఈవేళ పత్రికా విలేకరులే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఈరోజు ఢిల్లీ స్కామ్ ఏదైతే లిక్కర్ ఉందో దానికి 100 రెట్లు మించినటువంటి లిక్కర్ స్కాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజు 5 సంవత్సరాల్లో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా ఎవరిని అడిగినా కూడా చెప్పారు. ఎవరైతే మద్యానికి అలవాటు పడినటువంటి బలహీనత ఉన్నటువంటి వ్యక్తులను కూడా మేము పలకరించినప్పుడు చెప్పారు, పచ్చి వాసన వచ్చేటువంటి మందు, లైఫ్ బాయ్ వాసన వస్తుంది మందు, ఈ మందు తాగుతూ ఉంటే కీళ్ళు పడిపోతూ ఉన్నాయి, నరాలు పడిపోతూ ఉన్నాయి, కిడ్నీ దెబ్బతింటూ ఉంది, లివర్ దెబ్బతింటూ ఉందని చెప్పి ఎవరైతే పాపం ఆ యొక్క లిక్కర్కి మరి ఎవరైతే అలవాటు పడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా గత 5 సంవత్సరాలు చెప్పినటువంటి పరిస్థితి. సాక్షాత్తు మా జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో 29 మంది మీ నాసి రకం, మీ కల్తీ రకం మద్యం తాగి చనిపోయినటువంటి పరిస్థితి. ఏంటి దీనికి కారణం అని అంటే గతంలో మీ అందరికీ తెలుసు, లిక్కర్ అనేది ప్రైవేటు వ్యాపారంలో ఉండేది. అన్ని రకాలైనటువంటి బ్రాండ్స్, నాణ్యమైనటువంటి బ్రాండ్స్ అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేవి. అటువంటి లిక్కర్ వ్యాపారాన్ని ప్రభుత్వం పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి చేతిలోకి తీసుకున్నాడా లేదా? ఏదైతే లిక్కర్ని తయారు చేసేటువంటి, లిక్కర్ని ఉత్పత్తి చేసేటువంటి డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో ఆ డిస్టిలరీ యజమాని బెదిరించి ఆ డిస్టిలరీని కబ్జా చేశారా లేదా మీరు 5 సంవత్సరాల్లో? అంటే ఆ డిస్టిలరీల్లో తయారు చేసేటువంటి బ్రాందీ మీదే, తర్వాత ఏదైతే ప్రజలకి అమ్మేటువంటి బ్రాంది ఏదైతే షాపులు కూడా మీ చేతుల్లోనే పెట్టుకుని, అంటే తయారీ మీరే చేస్తారు, అమ్మకం మీరే చేస్తారు. అటువంటి కల్తీ నాసిరకం మద్యం తాగి మరి లక్షలాది మంది అనారోగ్యానికి గురైనటువంటి పరిస్థితి. ఏదైతే ఆ రోజు జేబులు కొల్లగొట్టడమే కాదు, ఆరోగ్యాన్ని కూడా కొల్లగొట్టినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఒక ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మించి ఆంధ్రాలో లిక్కర్ స్కామ్ నడిపినటువంటి మీరు ఈవేళ నీతి పలుకులు చిలక పలుకులు చెప్తూ ఉంటే చాలా ఆశ్చర్యం ఈవేళ ప్రజలకు కలుగుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఒక లిక్కర్ అనే కాదు, ఒక శాండ్ కూడా. ఎందుకంటే మనందరం కూడా చూసాం, గతంలో శాండ్ అనేది ప్రభుత్వం చేతిలో ఉండేది. ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి శాండ్నేమో ప్రైవేటు వాళ్ళ చేతిలో పెట్టావు, జేపీ వెంచర్స్ అన్నావు. కొన్ని అది కూడా మరి ఆ జేపీ వెంచర్స్ అని వాళ్ళు చేసినటువంటి తీరు చూసాం మనందరం కూడా. మరి ఆయన విచ్చలవిడిగా వాళ్ళు మరి ఎక్కడెక్కడికో బెంగళూరు, హైదరాబాదు లక్షల రూపాయలు పెట్టి మరి ఆ రోజు వెహికల్స్ రాత్రనక పగలనక విచ్చలవిడిగా ఆ రోజు రవాణా జరిగినటువంటి పరిస్థితి. ఒక వే బిల్లు మీద 10-20 లోడ్లు ఆ రోజు వెళ్ళినటువంటి పరిస్థితి. జేపీ వెంచర్స్ సమయం దాటిపోయినా వాళ్ళకి ఇచ్చినటువంటి పీరియడ్ ముగిసిపోయిన తర్వాత కూడా అదే పాత బిల్లుల మీద మీరు ఎన్ని వేల కోట్ల రూపాయలు శాండ్లో మీరు మరి దోపిడీ చేశారు. ఈవేళ ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు. అంచేత ఏదైతే ఈ ప్రజల సొమ్ము ఏదైతే దోపిడీ చేశారో, లూటీ చేశారో, అది లిక్కర్ కానివ్వండి, శాండ్ కానివ్వండి, మైన్స్ కానివ్వండి, ల్యాండ్స్ కానివ్వండి, అవన్నీ కూడా ప్రజాధనం. ఖచ్చితంగా ఆ ప్రజాధనాన్ని మళ్ళీ కక్కించి అది ప్రజలకు అందించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ యొక్క కడప మరి ఈ యొక్క నియోజకవర్గం తిరుగుతున్నప్పుడు కూడా మరి మాధవిరెడ్డి గారు మొన్నే శాసనసభ్యులుగా మరి ఎన్నికైన తర్వాత ఎంతో ఉత్సాహంగా ప్రజల్లో ఎంతో ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ, ఎందుకంటే ఈరోజు మేము ఏ వీధికి వెళ్ళినా కూడా ప్రతి ఇంటిలోంచి కూడా చెప్తూ ఉన్నారు, ఎమ్మెల్యే గారు మాధవి గారు తిరుగుతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, మాకు ఒక డ్రైన్ సమస్య ఉన్నా, ఒక వీధి లైట్ సమస్య ఉన్నా, ఒక రేషన్ కార్డు అయినా, ఒక పెన్షన్ అయినా, ఒక భరోసా, ఒక భద్రత ఇస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడైనా శాసనసభ్యుడికి మేము ఓట్లు వేయడమే తప్ప వాళ్ళ ముఖాన్ని మేము చూసినటువంటి పరిస్థితి లేదు. మహా వస్తే ఆ మెయిన్ రోడ్డు, మెయిన్ దర్గా వరకు వచ్చి అక్కడి నుంచి అటే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు గల్లీ గల్లీకి కూడా మా మాధవరెడ్డి గారు ఎమ్మెల్యే గారు తిరుగుతూ ఉన్నారని అంటే ఇది ఒక మంచి ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. అటువంటి మంచి శాసనసభ్యులు, ఒక డైనమిక్ ప్రజలకి సేవ చేయాలనేటువంటి తలంపు ఉన్నటువంటి శాసనసభ్యులు ఖచ్చితంగా మేము కూడా ఇరిగేషన్ శాఖగా మరి ఏదైతే ఈ మాధవరెడ్డి గారు పడినటువంటి కష్టానికి కానీ, అదేవిధంగా మా సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షులుగా పూర్తి సహాయ సహకారాలను అందిస్తూ, అందులో భాగంగానే మొన్న కూడా మహానాడులో చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా కడపకు కూడా హామీ ఇచ్చారు.
ఏదైతే డ్రింకింగ్ వాటర్ సమస్య ఏదైతే ఉందో ఆ గాలేరు నగరి నుంచి 1000 కోట్ల రూపాయలు కడపకు వెచ్చించి ఆ త్రాగునీరు సమస్యను పరిష్కరిస్తానని ఏదైతే మాట చెప్పారో దానికి అనుగుణంగా మరి మేము కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కేసీ కెనాల్ ఇప్పుడే ఏదైతే మరి క్లీనింగ్, ఎందుకంటే గతంలో ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో ఆ దోమలతోటి ఆ పందులతోటి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి శాసనసభ్యులుగా మరి దగ్గరుండి ఆ యొక్క క్లీనింగ్ అంతా కూడా చేస్తూ మీ శానిటేషన్ బాగుండాలనే ఆలోచనతో పనిచేస్తున్నారు ఓఎండం తోటి. ఖచ్చితంగా రేపు బుగ్గలంక కూడా మన బుగ్గవంక ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసినటువంటి పరిస్థితి. ఇట్లా ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా ఈ కడపకి ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో మరి ఇటు శాసనసభ్యులు మాధవరెడ్డి గారు కానీ అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు కానీ పనిచేయడం తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా పూర్తి స్థాయిలో మేము కూడా ఈ యొక్క ఏదైతే కడప నియోజకవర్గాన్ని పూర్తి సహాయ సహకారాలు అందించి అభివృద్ధి సంక్షేమంలో భాగం పంచుకుంటామని చెప్పి మీ ద్వారా మరొక్కసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.